నరకం గట్టుపై వారిని నిలబెట్టే దృశ్యాన్ని నీవు గనక చూడగలిగితే ఎంత బాగుంటుంది. అప్పుడు వారు ఇలా అంటారు, అయ్యో, మేము మళ్ళీ భూలోకానికి తిరిగి పంపబడే మా ప్రభువు సూచనలు అసత్యాలని తిరస్కరించకుండా ఉండే విశ్వాసులలో మేము కలిసిపోయే మార్గం ఏదైనా ఉంటే ఎంత బాగుండును. వాస్తవానికి వారు ఇలా అనటానికి కారణం కేవలం వారు కప్పిపుచ్చిన సత్యం అప్పుడు వారి ముందు బహిర్గతం కావటమే. ఒకవేళ వారిని గత జీవితం వైపునకు తిరిగి పంపితే నిషేధించటం జరిగిన దాన్నంతా మళ్ళీ చేస్తారు. వారు అసలు ఎల్లప్పుడూ అబద్ధం చెప్పేవారే. కనుక వారు తమ ఈ కోరికను వ్యక్తం చేయడంలో కూడా అబద్ధాన్నే ప్రయోగిస్తారు. వారు ఈనాడు ఇలా అంటారు, జీవితం అంటే కేవలం ఇహలోక జీవితమే, మరణం తర్వాత మనం మళ్ళీ లేపబడటం అనేది జరగదు. వారు తమ ప్రభువు ముందు నిలబెట్టబడే దృశ్యాన్ని నీవు చూడగలిగితే ఎంత బాగుండును. అప్పుడు వారి ప్రభువు వారిని ఇదంతా యథార్థం కాదా అని అడుగుతాడు. వారు ఇలా అంటారు, అవును మా ప్రభు, ఇదంతా యథార్థమే. అప్పుడు ఆయన ఇలా సెలవిస్తాడు, సరే, అయితే మీరు యథార్థాన్ని తిరస్కరించిన దానికి ఫలితంగా ఇప్పుడు శిక్షను చవిచూడండి.